ఏపీ విద్యా, IT శాఖల మంత్రి nara lokesh ఢిల్లీలో కేంద్ర జలశక్తి మంత్రి సిఆర్ పాటిల్ను మర్యాదపూర్వకంగా కలుసుకున్నారు. ఈ సందర్భంగా ఇరువురి మధ్య ఆసక్తికర సంభాషణ జరిగింది. సిఆర్ పాటిల్ పోటీ చేసిన తొలి ఎన్నిక నుంచి గత 4 విడతలుగా ఘన విజయాలు సాధిస్తూ అంతకంతకు మెజారిటీ పెంచుకుంటూ ప్రజల హృదయాల్లో చెరగని ముద్ర వేయడంపై మంత్రి లోకేష్ అభినందించారు. అనునిత్యం ప్రజలతో మమేకమవుతూ వారితోనే ఉండటమే తన విజయ రహస్యమని చెప్పారు. పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాల అమలుతో పాటు నవసారిని దేశంలోనే మొదటి స్మోక్లెస్ జిల్లాగా తీర్చిదిద్దాం. సూరత్ నగర అభివృద్ధిలో కీలక పాత్ర పోషించామన్నారు. గుజరాత్లోని నవసారి లోక్సభ నియోజకవర్గం ఎంపీగా 2009 నుంచి వరుసగా 4 సార్లు సిఆర్ పాటిల్ ఎన్నికయ్యారు. 2009 లోక్సభ ఎన్నికల్లో నవసారి నుంచి పోటీ చేసిన సిఆర్ పాటిల్ 1,32,643 ఓట్లతో నెగ్గారు. 2014లో 5,58,116 ఓట్ల మెజారిటీతో దేశంలో మూడవ స్థానం. 2019లో 6,88,668 ఓట్ల మెజార్టీతో దేశంలో అగ్రస్థానం. 2024 ఎన్నికల్లో 7,73,551 ఓట్ల భారీ మెజార్టీతో దేశంలో నాలుగో స్థానాన్ని కైవసం చేసుకున్నారు.